మాజీ ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు ఆలోచన లేని విధానాలు చేసి అని పెట్టి కొన్ని వాళ్ళ స్వార్థాల కొరకు ఉపయోగించుకోవటానికి మన దగ్గర మూడు లక్షల డెబ్బై ఎనభై వేల రైతులున్నారు అటువంటి వాళ్లకు చాలా రోజుల నుంచి పాస్బుక్లు రాక ఏదైనా అవసరాలను బట్టి ఏదైనా చేద్దామన్నా చేయలేక బాధపడతా ఉంటే ముఖ్యమంత్రి గారు గత టూ మంత్స్ క్రితం పార్లమెంట్ కోడ్ కాగానే అధికారులకు రేవంత్ రెడ్డి గారు అధికారులకు ఒక సూచనలు ఇచ్చి తహసీల్దార్లు ఈ నామ్స్ ప్రకారం ఇంత ఇంతవరకు క్లియర్ చేయాలి ఆ తర్వాత ఆడివోలు చేయాలి ఆ తర్వాత జేసీ చేయాలి ఆ తర్వాత కలెక్టర్ గారు చేయాలని ఆదేశాలు పంపిన తర్వాత మరి మన దగ్గర నియర్లీ ఫిఫ్టీన్ థౌజండ్ అప్లికేషన్స్ వస్తే మొన్నటి వరకు ఫార్టీ సెవెన్ ఏవో క్లియర్ అయిపోయినాయి మొత్తం అయిపోయినాయి మళ్ళీ ఇప్పుడు వస్తా ఉన్నాయి అప్లికేషన్స్ అయితే ఇప్పటికి ఇంకా ఫోర్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ అప్లికేషన్స్ కూడా కొత్తగా వస్తూ ఉన్నాయి ఇక్కడ సిటీలలో కాస్ట్లీ ల్యాండ్స్ కాబట్టి ప్రతిదానికి అప్లికేషన్ ఇచ్చుకుంటూ చేస్తూ ఉన్నారు కాబట్టి నేను రైతులకు ఒకడే కొడతా ఉన్నాను ఇవన్నీ అయిపోతున్నాయి ఎనిమిది రోజుల్లో మొత్తం కంప్లీట్ చేస్తారు ఎక్కడో సిటీ లేదని తప్ప కంప్లీట్ చేస్తారు కాబట్టి మీరు ధైర్యంగా ఉండండి అదేవిధంగా ఏదైతే ఈ గతంలో రైతు బంధు అవన్నీ రాని కూడా అప్లై చేసుకునే కనుక అవకాశం వస్తుంది మీకు ఈ పట్టా బుక్ ఒక వన్ మంత్ లోపల ఇప్పుడేమో నీకు మెసేజ్ వస్తుంది నీ ఫోన్ ఫోన్ నెంబర్ ఇచ్చినావు నీ ఫోన్కు మెసేజ్ వస్తుంది నీదన్నీ అయిపోయినాయి ప్రాసెస్ అయిపోయినాయి నీ పాస్బుక్ వన్ మంత్ లోపల నీ ఇంటర్ అడ్రస్కు పోస్ట్లో బై పోస్ట్లో వస్తుందని మెసేజ్ వస్తుంది మీరు ఆ పోస్ట్లో వచ్చే వారికి వెయిట్ చేయండి తప్పనిసరిగా అందరికీ వన్ మంత్లో పోస్ట్లు వస్తాయి కాబట్టి అదేవిధంగా కొత్తగా అప్లికేషన్లు పెట్టుకున్న వాళ్ళకి కూడా కొన్ని సర్వే చేసేస్తున్నాయి సర్వేలకు కూడా ఆర్డరెన్స్ అధికారులు ఆదేశాలు ఇచ్చారు తొందరగా కంప్లీట్ చేసి ఎవరు లేని ఎక్కడనో ఏదో చేయమని ఇస్తూ ఉంటారు కొందరేమో ఒకసారి అయిపోయినాక కూడా మళ్ళీ ఇస్తూ ఉంటున్నారు దయచేసి ఒకసారి అయిపోయింది నీకు ఇచ్చేసారు మళ్ళీ దానికి మళ్ళీ అప్లికేషన్ ఇస్తున్నానని చెప్తా ఉన్నారు ఆఫీసర్లు అటువంటి చెయ్యకండి కౌంట్లో కష్టం కష్టమవుతూ ఉంటాం కాబట్టి అలా చేయొద్దని చెప్తూ అదేవిధంగా మన డిస్టిక్లో స్టేట్లో ఫస్ట్ అనుకుంటున్నారని కంప్లీట్ చేస్తాడు తహసీల్దార్లను కానీ ఆర్డీఓలను కానీ జాయింట్ కలెక్టర్లను కానీ అదేవిధంగా కలెక్టర్లు కానీ నేను అభినందిస్తూ ఉన్నాను రైతులు చాలా రోజుల నుంచి బాధపడుతూ ఉన్నారు ఆ బాధను మీరు తీర్చినందుకు మళ్ళీ ఇంకా వన్ వీక్లో బ్యాలెన్స్ అప్లికేషన్స్ కూడా తీస్తారని ఆశిస్తా ఉన్నాను